ఆదిలాబాద్ జిల్లాలోని గుడిహత్నూర్ మండలంకు సంబంధించినటువంటి మేకలగండి టర్నింగ్ ప్రాంతంలో మరియు అదేవిధంగా గుడిహత్నూర్ మండల కేంద్రంతో పాటు సీతాగొంది వరకు కూడా తరచూ రోడ్డు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ఏడాది పాటున పదుల సంఖ్యలో ఇక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయి. అయితే ఎంతోమంది ఈ యొక్క ప్రమాదాలలో ప్రాణాలు కోల్పోతున్నారు. అయితే ఈ ప్రమాదాలు జరగడానికి గల కారణం ఏంటి, మరి ఇక్కడ ఎందుకు ఈ ప్రమాదాలు సంభవిస్తున్నాయి అనేది ఈ యొక్క స్టోరీలో చూద్దాం. ఆదిలాబాద్ జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అర్ధరాత్రి జరిగిన ఈ రోడ్డు ప్రమాదంలో ఐదుగురు మృత్యువాత పడగా ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. వారందరినీ కూడా వన్ జీరో ఎయిట్ ద్వారా రిమ్స్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మనం ప్రస్తుతం సీతాగొంది గుడిహత్నూర్కు మధ్యలో ఉన్నటువంటి మేకలగండి ప్రాంతంలో ఉన్నాం. ఏదైతే రోడ్డు ప్రమాదం జరిగినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఇది ఇక్కడే జరిగిందన్నమాట. సుమారుగా పన్నెండు పిల్లర్లను ఢీకొంటూ కారు దూసుకెళ్ళి ఎగిరిపడి మరి ఈ యొక్క రోడ్డు ప్రమాదం జరిగింది. అయితే ఈ ప్రమాదంలో సుమారుగా ఐదుగురు మృత్యువాత పడగా ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. తరచూ ఈ ప్రాంతంలో రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. మరి ఇక్కడ ఈ ప్రమాదాలు ఎలా జరిగాయి, ఇక్కడ ఎట్లా ఏం ప్రమాదం జరిగింది, మరి ఇక్కడ ఎంతమంది చనిపోయారు, స్థానికులు కూడా ఉన్నారు ఇక్కడ, వారిని తెలుసుకుందాం. చెప్పండి, ఇక్కడ ఈ రోడ్డు ప్రమాదం ఎట్లా జరిగింది, ఇక్కడ ఎప్పుడు ఎట్లానే జరుగుతుంటాయి?
ये जो रात में एक्सीडेंट हुआ यहाँ पे पांच जनों की मौत हो चुकी है, इसमें तीन जनों घायल है। ये रोड पे टर्निंग, ये टर्निंग की वजह से यहाँ पे एक्सीडेंट बहुत होने की वजह से एक्सीडेंट बहुत हो रहे हैं। यहाँ पे रात में यहाँ पे पांच जनों मर चुके हैं, तीन जनों घायल है। बहुत बुरा एक्सीडेंट हुआ। ये दस बारह डिवाइडर टूट गए, यहाँ का बोर्ड भी है टूट गया। ये टर्निंग की वजह से यहाँ पे एक्सीडेंट बहुत हो रहे। गए साल भी हुए थे यहाँ पे एक्सीडेंट बहुत। ऐसी ये टर्निंग की वजह से डिवाइडर विवाइडर पूरे रात में टूट के चले गए, पांच जनों की मौत हो गई।
సో మనం ఇప్పుడు ప్రస్తుతానికి మనం చూసుకోవచ్చు గుడిహత్నూర్కు సమీపంలో ఉన్నటువంటి కోలారి దగ్గర ఉన్నటువంటి క్రాసింగ్ వద్ద ఉన్నాం. అయితే ఉట్నూరు సైడ్ నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా ఆదిలాబాద్ వైపు వెళ్ళాలి, లేకుంటే ఇటువైపు వెళ్ళాలని అంటే గుడిహత్నూర్కు ఖచ్చితంగా మరి ఆర్టీసీ బస్ స్టాండ్ అనేది గుడి పక్కనే ఉంది. అయితే ఎడమ వైపు నుంచి వచ్చిన బస్సులన్నీ కూడా ఈ విధంగా జాతీయ రహదారిని ఈ ఎత్తైనటువంటి కొండ ప్రాంతంలోని ఇక్కడ టర్నింగ్ జరగడం, మరి జాతీయ రహదారిపై అనేక వాహనాలు కూడా వస్తూ పోతుండడంతో తరచూ ఇక్కడ మరి రోజు వెళ్ళే వాహనాలకు కూడా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. అయితే బస్సులు కూడా ఇక్కడ నుంచి మలిగేటప్పుడు కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అయితే ఇక్కడ మరి గతంలో మరి ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగానే మలుపు ఉండేది, అక్కడ నుంచే వెళ్ళేటివి. కానీ అక్కడ కొన్ని రోజుల క్రితం మరి అత్యధికంగా ప్రమాదాలు జరగడం వల్ల అక్కడ ఆ రహదారిని మూసివేసి ఇక్కడ నుంచి మళ్ళీ అధికారులు పునరుద్ధరించారు. అయితే మరి ఇక్కడ మనకు స్థానికంగా కొంతమంది ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. స్థానికులు ఇక్కడ చెప్పండి, మీరు అసలు ఈ ప్రాంతంలో ఈ గుడిహత్నూర్ సమీపంలో జరుగుతున్నటువంటి ఈ ప్రమాదాలకు ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది? అసలు గతంలో ఇక్కడ ఎలాంటి ప్రమాదాలు జరిగేవి, ఇప్పుడు ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితి?
సార్, మేము ఈ హైవే వచ్చినప్పుడు చాలా మా ఊర్లో ఆనందంగా అనిపించింది. కానీ ఆ రోజు ఏదో అయిపోతుంది, పెద్ద రోడ్ అవుతుంది, పెద్ద పెద్ద వాహనాలు వస్తాయి, మన ఊరు బాగుపడుతుంది, మనం బాగుపడతామని అనుకున్నాం. కానీ ఈ హైవే అవ్వడం ఏంటిదో కానీ మా ఊరోళ్ళకు ఇది శాపంగా మారిపోయింది. మేము ఇక్కడ ఎన్నో ప్రమాదాలు జరిగినాయి, వందల శవాలు ఈ చేతుల మీద మోసినాం సార్. ఈ శతగాత్రులైన వాళ్ళకు కూడా మేము రిమ్స్కి చేర్పియడం జరిగింది. రాత్రి అనక పగలనక ఎప్పుడంటే అప్పుడు ప్రమాదాలు జరిగేటప్పుడు ఏమైనా మనకు సమయం సందర్భం చెప్పిరావు కాబట్టి ఏ టైం కన్నా తీసుకుపోవాల్సిన పరిస్థితి వస్తుండే. ఆ రోజు అధికారులు ఎవరు ఉండేనో తెలియదు కానీ మా డిజైన్ ఎలాంటిదైతే డిజైన్ ఉండ ఉండాలనో అలాంటి డిజైన్ చేయకుండా ఏదో నామమాత్రమైన పని చేసుకొని వాళ్ళ పని పూర్తి చేసుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన్లు. ఆ రోజు ఎవరైతే ఈ ప్రమాదాలకు, ఇలా జరుగుతున్న ప్రమాదాలకు ఎవరైతే కారకులు ఉన్నారో వాళ్లకు ఇప్పుడు కూడా పట్టుకొని వాళ్ళకి జైలుకు పంపించాలని మా ఊరు తరపు నుంచి నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇవాళ ఎన్నో ప్రమాదాలు జరిగినప్పుడల్లా మేము ఇక్కడ వస్తూ ఉంటాం, పోతూ ఉంటాం. కానీ ఏ రోజు కూడా మేము ఈ రోడ్డు దాటి పోవాలంటే మా ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని పోవాల్సి ఉంటుంది. ఈ ప్రమాదాలు ఇప్పుడు కూడా అరికట్టాలంటే దీన్ని బైపాస్ ఇవ్వడము, లేకుంటే ఇక్కడ జరగవలసిన బ్రిడ్జ్ నిర్మించవలసింది ఉంది. ఆ బ్రిడ్జ్ కూడా నిర్మి అతి త్వరలో నిర్మిస్తే బాగుంటుంది. ఇది రెండు వేల పదహారులో దీని మీద సమీక్ష జరిగింది. మళ్ళీ ఒక బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అయింది. రెండు వేల పదహారులో బ్రిడ్జ్ శాంక్షన్ అయిన తర్వాత ఇప్పటివరకు కూడా దాన్ని మొదలు పెట్టడం జరగలేదు. ఈ ఎవరు పని చేస్తున్నారో, వాళ్ళకి ఎందుకు కాంట్రాక్ట్ ఇచ్చారో మరి ఏం తెలియటం లేదు. ఎవరు కలిసి ఎవరు కుమ్మక్కైపోయానో ఏం అర్థం కావట్లేదు. మా ఊరిని అతి త్వరలో ఈ ప్రమాదాలన్నీ కాపాడాలి మా ఊరోళ్ళని, ప్రజల్ని. అంటే ఈ అండర్ పాస్ బ్రిడ్జ్ ఏదైతే చేయాల్సి ఉందో అది తొందర పూర్తి చేస్తే ఎందరో ఇప్పటికన్నా కొందరన్నా బతికించవలసి బతికించిన వాళ్ళు మీరైతారు. ABP ద్వారా మీకు ఒకటే మనవి చేస్తున్నాం సార్, చేతులు జోడించి మా ఊరిని రక్షించండి, మా ప్రజల్ని రక్షించండి, అతి త్వరలో పని పూర్తి చేస్తారని మీ మీద నమ్మకం ఉంది సార్. ఇది మీ అధి మా అధికారులకు కానివ్వండి, సంబంధిత అధికారులకు, నాయకులకు కూడా తెలియాలి. దయచేసి మీరు ఇప్పటికన్నా ఆ సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేసి ఈ పనులను పూర్తి చేస్తారని మీ మీద మేము గంపెడు ఆశలు పెట్టుకొని ఉన్నాము.
సో ఇప్పుడు మనం ప్రస్తుతం గుడిహత్నూర్ బస్ స్టాండ్ వద్ద ఉన్నాం. మనం వెనక చూసుకోవచ్చు, ఇది గుడిహత్నూర్ బస్ స్టాండ్ అన్నమాట. బస్ స్టాండ్ ప్రాంగణంలో ఇక్కడ చాలా ఇరుకుగా చిన్నటువంటి రోడ్డే ఉంది. మరి బస్సులు వచ్చినట్లయితే మరి ప్రాంగణంలో నిల్చోవడానికి కూడా సరైనటువంటి రహదారి లేదు. మనం పక్కనే ఇక్కడ ఆనుకొని మనం చూసుకోవచ్చు, ఇటు జాతీయ రహదారి కనిపిస్తూ ఉంది. ఈ జాతీయ రహదారి మరి నేషనల్ హైవే మనది ఇక్కడ దగ్గరలోనే ఉంది. అయితే ఈ ప్రాంతంలోనే గతంలో ఇక్కడ నుంచే బస్సులు టర్నింగ్ అయ్యేటివి, ఈ ప్రాంతం నుంచే బస్సులు టర్నింగ్ అయ్యేటివి. కానీ గతంలో జరిగినటువంటి ప్రమాదాల వల్ల ఇక్కడ కంచెలు ఏర్పాటు చేసి ఈ బోర్డును ఈ ఈ కంచెలు ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి రహదారులను పూర్తిగా నిలిపివేయడం జరిగింది. అయితే తద్వారా ముంగటికి ఏదైతే ఆ కొలారి వెళ్ళే మార్గంలో ఏదైతే కొలారి వెళ్ళే మార్గం ఏదైతే ఏదైతే ఉందో అక్కడనే మరి బస్సులు అక్కడ టర్నింగ్ అవుతూ మరి అక్కడ నుంచి తిరిగి బస్ స్టాండ్ లోపలికి రావడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి స్థానికంగా మనతో పాటు ఇక్కడ స్థానికులు ఉన్నారు. సార్, ఈ యొక్క ప్రమాదాలు నివారించడానికి ఇక్కడ ఎలాంటి చర్యలు చేపడితే బాగుంటుందని కోరుతున్నారు మీరు?
ఇవాళ గుడిహత్నూర్ మండల్ అనగానే అనగానే ప్రమాదాలకు ఒక నిలయంగా గుడిహత్నూర్ మండల్లో జరగడం జరుగుతుంది. ఇవాళ ప్రమాదాలంటే గుడిహత్నూర్ అనే విధంగా ఒక ప్రతిసారి ఒక ఎనిమిది రోజులకు, పది రోజులకు, ఏడు రోజులకు, ఐదు రోజులకు యాక్సిడెంట్లు అవుతూనే ఉన్నాయి. కానీ దీనిపై ఎంవీఐ అధికారులు, ఆర్టీఏ వాళ్ళు ఎవరు దీనిపైన దృష్టి సారించకపోవడమే కారణమని మేము భావిస్తూ ఉన్నాం. ఇక్కడ మేకల్గండి అనే ప్రాంతంలో మొత్తం డౌనల్ ఉంది కాబట్టి దానిలో స్పీడ్ స్పీడ్ బ్రేకర్స్ కానీ లేకుంటే వారికి ఒక సూచన బోర్డులు కానీ ఇవ్వాల్సిన బాధ్యత ఎంవీఐ అధికారులకు ఉంది, నేషనల్ హైవే అథారిటీకి ఉంది. కానీ నే నేషనల్ హైవే అథారిటీ కానీ ఈ ఎంవీఐ కానీ దీని దీని ప్రమాదాలని ఎంత జరిగినా వాళ్ళు పట్టించుకోకపోవడం వల్లనే ఈ ప్రమాదాలకు కారణం ఒకటవుతుంది. అయితే మేము చెప్పేది ఏంటంటే ఇప్పుడు వాళ్ళ బస్ స్టాండ్ ఉంది, బస్ స్టాండ్లో రోజుకు ఒక ఇది సెంటర్ పాయింట్, ఇటు మంచిర్యాల కానీ వెళ్ళాలనుకున్నా, ఇటు చంద్రపూర్ వెళ్ళాలనుకున్నా, ఆదిలాబాద్ వెళ్ళాలనుకున్నా, ఇటు హైదరాబాద్ వెళ్ళాలనుకున్నా ఇక్కడ నుంచే సెంటర్ పాయింట్ ఉంది కాబట్టి ఇక్కడ వేల సంఖ్యలో ప్రయాణికులు వస్తూ ఉంటారు. దీన్ని ఇది ఈ బస్ స్టాండ్కు రావాలంటే ఇంతకుముందు బస్ స్టాండ్ ముందరనే టర్నింగ్ పాయింట్ ఉండే, దానిలో ప్రమాదాలు ఎక్కువగా జరిగేది. కానీ ఇప్పుడు దాన్ని ఈ డొంగరాం టేక్ పైన దాన్ని డైవర్షన్ చేసిండ్రు. కానీ అక్కడ ఇంకా ప్రమాదాలకు మెయిన్ అక్కడ ఎప్పుడైనా యాక్సిడెంట్ అయితే మాత్రం బస్సే బస్సులే తిరుగుతాయి కాబట్టి యాక్సిడెంట్ అయితే ముప్పై నలభై మంది తప్ప తక్కువ ఉండరు బస్సులో. కాబట్టి అక్కడ చాలా పెద్ద మొత్తంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని నేషనల్ హైవే అథారిటీ దీన్ని సంక్షన్లో ఉన్న ఈ రోడ్డు ఇప్పుడు సంక్షన్లో ఉన్న దీన్ని దీన్ని అండర్ బ్రిడ్జ్ సంక్షన్లో ఉన్న మళ్ళీ ఈ రోడ్డు సంక్షన్లో ఉన్న ఇంతవరకు దాన్ని పనులు ఎక్కడికక్కడే నిలిపి నిలిపేశారు. వాటి డ్రైన్లు కట్టారు తప్ప పనులు ఏమాత్రం చలనం లేదు. ఈ హైవే అధికారులు దీన్ని అతి తొందరగా చేయాల్సిందిగా వారికి కోరుతా ఉన్నాం.
ప్రస్తుతం మనం సీతాగొంది గ్రామం వద్ద ఉన్నాం. సీతాగొంది గ్రామం వద్ద మనం చూసుకోవచ్చు, ఇది వాగాపూర్ చౌరస్తా. అయితే వాగాపూర్ చౌరస్తా సమీపంలో మనకు ఆ గుట్ట ప్రాంతం ఏదైతే కనిపిస్తుందో గుట్ట ప్రాంతం నుంచి ఇటువైపుగా మొత్తం డౌనల్ ఏరియా ఉందన్నమాట. అయితే ఈ డౌనల్ ఏరియా ఉండడం వల్లనే తరచూ వాహనాలు ఇలా స్పీడ్గా వెళ్తూ ఉంటాయి. అయితే మనం చూసుకోవచ్చు, వాహనాలు మొత్తం కూడా స్పీడ్గా వెళ్తూ ఉన్నాయి. లారీలందరూ కూడా ఎక్కువ కూడా ఈ ఈ ప్రాంతంలో ఈ జాతీయ రహదారిపై ఎక్కువగా భారీ వాహనాలు వెళ్తూ ఉంటాయి. స్పీడ్గా వెళ్ళడం వల్లనే ఇక్కడ తరచూ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. మనం ఇక్కడ పక్కన కూడా మనం చూసుకోవచ్చు. అయితే ఈ ప్రాంతంలోనే గతంలో గత ఏడాది కూడా రెండు కంటైనర్లు కూడా ఢీకొన్నాయి. అదేవిధంగా ఒక కంటైనర్ ఒక బైక్ను తప్పించబోయి కూడా ఢీకొని అటు అవతల వైపు పడడం జరిగింది. అయితే తరచూ ఈ ప్రాంతంలో ఇలా రోడ్డు ప్రమాదాలు ఎన్నో సంభవిస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా గుడిహత్నూరు ఎత్తు అయినటువంటి ఆ ప్రాంతం నుంచి ఇటు డౌనల్ వైపు అందరూ కూడా భారీ వాహనాలు నడిపించేవారు, వేరే ఇతర వాహనదారులు కూడా నిత్యం ఎప్పుడు కూడా ఇదంతా న్యూట్రల్గా కొడుతూ ఇక్కడి వరకు చేరుకుంటా ఉంటారు. అయితే దీనివల్లనే తరచూ రోడ్డు ప్రమాదాలు సంభవిస్తుంటాయి. అదేవిధంగా గుడిహత్నూరు బస్టాండ్లో ఉన్నటువంటి ఆ బస్టాండ్ ప్రాంతంలో కూడా ఇరుకుగా ఉండడం వల్ల అక్కడ కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ ప్రాంతంలో కూడా మరి ఎక్కువగా వాహనాలు కూడా నిలిపివేయకుండా అక్కడ జాగ్రత్త పడాలి. అదేవిధంగా కొల్హారి రైల్వే ప్రాంతంలో ఏదైతే బస్సులు టర్నింగ్ అవుతున్నటువంటి ఆ ప్రాంతం కూడా ఆ ప్రాంతంలో కూడా ఆర్టీసీ బస్సులు టర్నింగ్ అవుతున్నటువంటి క్రమంలో కూడా ఎదురువైపు నుంచి కూడా పెద్ద పెద్ద భారీ వాహనాలు వచ్చే అవకాశం ఉంది. అప్పుడు కూడా ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రమాదాన్ని కూడా ఈ గుడిహత్నూర్ మండలంలో ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతాన్ని మరి ప్రభుత్వం మరి ఇక్కడ ఉన్నటువంటి నేషనల్ హైవే అధికారులు కావచ్చు, రవాణా శాఖ అధికారులు కావచ్చు, ఇక్కడ ఈ అన్ని కూడా మరి చూస్తూ మరి వీటిని ఎలాంటి కూడా రోడ్డు ప్రమాదాలు మరోసారి జరగకుండా చొరవ తీసుకోవాలి. అదేవిధంగా ఏదైతే గుడిహత్నూర్కు సంబంధించి లో లెవెల్ ఆ ప్రాంతంలో ఏదైతే అండర్ బ్రిడ్జి కావాల్సి ఉంది, అయితే ఆ అండర్ బ్రిడ్జి కూడా మరి మంజూరైన పని కూడా అది ఇప్పటి వరకు దాని పనులు కూడా ప్రారంభించలేదు. అందుకోసమే ఆ గుట్ట ప్రాంతం నుంచి బస్సులు కూడా అటువైపు జాతీయ రహదారిపై నుంచి మలుగుతూ బస్టాండ్ వైపు వస్తుంటాయని అయితే స్థానికులు కూడా చెప్తున్నారు. అయితే మొత్తానికి ఈ యొక్క మేకలగండి అటవీ ప్రాంతంలో ఏదైతే జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో ఆ ఈరోజు ఐదుగురు మృత్యువాత పడగా ముగ్గురు గాయపడ్డారు. అయితే గతంలోనూ కూడా ఇక్కడ ఎన్నో వరుసగా మరి ప్రమాదాలు సంభవించి పదుల సంఖ్యలో మృత్యువాత పడ్డటువంటి విషయం మనకు తెలిసిందే. ఈ ప్రాంతంలో తరచూ ఇలా స్పీడ్గా వెళ్ళడం వల్లనే నిత్యం ప్రమాదాలు జరుగుతున్నాయని అయితే స్థానికులు కూడా చెప్తున్నారు. అధికారులు మాత్రం దీనిపై తగిన చర్యలు తీసుకోవాలి, తగినన్ని సూచనలు జాగ్రత్తలు కూడా తీసుకునేలా చర్య తీసుకోవాలని అయితే స్థానికులు ప్రయాణికులు చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP దేశం.